అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, శబరిమల యాత్రికులకు ఉచిత ప్రమాద బీమా, ఇలా చేస్తే ఐదు లక్షల రూపాయలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శబరిమల ఆలయాన్ని పర్యవేక్షించి టీడీపీ కీలక నిర్ణయం తీసుకుంది. యాత్రికుల కోసం ఉచిత బీమా పథకాన్ని తీసుకువచ్చింది. ఇటీవల జరిగిన వివిధ రోడ్డు ప్రమాదాల్లో పలువురు అయ్యప్ప భక్తులు మరణించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. పత్తనంతిట్ట, కొల్లాం, అలప్పుజ, ఇడుక్కి జిల్లాల పరిధిలో ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన యాత్రికుల కుటుంబ సభ్యులకు ఐదు లక్షల పరిహారం అందజేస్తుంది. ఇందుకు గాను ఎలాంటి రుసుము తీసుకోవడం లేదని, ఈ కవరేజ్ని ఉచితంగా అందిస్తున్నామని అధికారులు తెలిపారు. వర్చువల్ క్యూ సిస్టమ్ ద్వారా లేదా స్పాట్ బుకింగ్ల ద్వారా తమ సందర్శనను బుక్ చేసుకునే యాత్రికులందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ఈ బీమా పథకాన్ని అమలు చేయడానికి బోర్డు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇక శబరిమల ఆలయంలో పనిచేసే కార్మికుల కోసం టీడీబీ మరో బీమా పథకాన్ని ప్రారంభించింది. శబరిమలను శుభ్రపరిచే పం పంప నుంచి సన్నిధానం వరకు భక్తులను మోసుకెళ్లే డోలీ కార్మికులకు ఈ పథకం వర్తిస్తుంది. బీమా కోసం కార్మికులు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రీమియం రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇండియా పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ సహకారంతో ఈ బీమా పథకాన్ని అమలు చేస్తుంది. ప్రమాదవశాత్తు మరణిస్తే లేదా పూర్తి వైకల్యం ఏర్పడితే పది లక్షల రూపాయలు, పాక్షిక వైకల్యానికి ఐదు లక్షల రూపాయల పరిహారం అందిస్తుంది. బీమా చేసిన వారి పిల్లలకు ఉచిత వైద్య బీమా, విద్యాపరమైన మద్దతుతో సహా అదనపు కూడా ఉంటాయి. మరోవైపు శబరిమలలో ఈ నెల పద్నాలుగున మకర జ్యోతి సందర్శనం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. అయ్యప్ప స్వామి దర్శనానికి పన్నెండు గంటలకు పైగా సమయం పడుతోంది. పంబ వరకు అయ్యప్ప భక్తులకు క్యూ లైన్లో నిల్ భక్తులు వేచి ఉన్నారు. రద్దీ కారణంగా నాలుగు వేల మంది మాత్రమే స్పాట్ దర్శనం కల్పించనున్నారు. రేపటి నుంచి ఆన్లైన్ దర్శనాల పరిమితి విధించనున్నారు. జనవరి పదమూడవ తేదీన యాభై వేల మందికి, పద్నాలుగున నలభై వేల మందికి ఆన్లైన్ దర్శన సేవలు అందించేలా ప్రణాళిక సిద్ధం చేశారు.